Welcome to Mee Tv News. మేము Prasad.
Motivate, educate, entertain.
Sub junior football competition లో ఈరోజు వ- ఖమ్మం మెదక్ పైన విజయం పొందిన నల్గొండ జిల్లా నుంచి వచ్చిన ఫుట్బాల్ ప్లేయర్స్ మన దగ్గర ఉన్నారు. మూడో మ్యాచ్ కి ఆదిలాబాద్ తో తలబడబోతున్న వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఏ- ఏ నువ్వు ఆడుతున్నావు కదా, ఎలా ఉంది గేమ్? ఎలా ఆడుతావు? థర్డ్ మ్యాచ్ కి వెళ్తా ఉన్నావు కదా, ఎలా చేస్తున్నావు చెప్పు.
నేను మంచిగా ఆడతాను. My class is eighth class. My name is Sangeetha. My coach name is Prashanth sir. మా సార్ కూడా మాకు మంచిగా కోచింగ్ ఇస్తారు. మేము అందరం సిక్స్త్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ చేసినాం football. Three year four years అవుతుంది. మేము సెకండ్ ఫస్ట్ మ్యాచ్ విన్ అయినాం. Communication most important football is communication. Communication అనేది ఫుట్బాల్లో ఉంటే కన్ఫర్మ్ మేము గెలుస్తాం. థర్డ్ మ్యాచ్ కూడా ఫస్ట్ మ్యాచ్ కమ్యూనికేషన్తో ఆడినాం, గెలిచినాం. సెకండ్ మ్యాచ్ కూడా అలానే ఆడినాం. థర్డ్ మ్యాచ్ కూడా అలానే ఆడి విన్ అవుతాం అనుకుంటున్నాం. కన్ఫర్మ్ విన్ అవుతాం థర్డ్ మ్యాచ్.
అంత కాన్ఫిడెంట్ గా చెప్తా ఉన్నావు, ఎలా? ఏమన్నా మెలికలు తెలుసా, లేకపోతే ముందే నీకు ఏమన్నా జ్యోతిషం తెలుసా? అంత కాన్ఫిడెంట్ లెవెల్స్ ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నావు?
అది మా చిన్నప్పటి నుంచి ఉంది. మేము గోదావరి సైడ్ నుంచి వచ్చినాం, మాకు కొంచెం ధైర్యం ఎక్కువ. అది మా ప్ర- మా ప్రశాంత్ సార్ వల్ల, మా పీటీ మేడం వల్ల, మా ప్రిన్సిపల్ సార్ వల్ల కొంచెం ధైర్యం వచ్చింది. గేమ్లో మంచిగా ధైర్యంగా మాట్లాడాలి, మంచిగా ఉండాలి, స్పిరిట్ ఉండాలి. ఏదైనా మీరు గోల్ చేయాలి అంటే ఒక స్పిరిట్ ఉండాలి అని మా సార్ చెప్పారు మాకు.
అసలు ఈ స్పిరిట్ ఎక్కడ, ఏ క్లాస్ నుంచి నీకు అలవాటు అయిపోయింది? వీళ్ళకి స్పిరిట్ మొత్తం వీళ్ళకి అందరికి ఉందా ఇదే స్పిరిట్?
ఆ, ఉంది కన్ఫర్మ్. కానీ కొంచెం ధైర్యం లేదు అంతే. మేము ఫిఫ్త్ నుంచి మాకు స్పిరిట్ ఉంది మా ప్రశాంత్ సార్ వల్ల.
ఇప్పటివరకు ఏమైనా మ్యాచ్ల్లో పార్టిసిపేట్ చేసావా?
ఆ, ఖేలో ఇండియా, నా ఎస్జిఎఫ్ ప్రాక్టీస్, ఇంకా అవుట్డోర్ స్టేడియంస్ ఆడినా చాలా. ఆ, అక్కడ కూడా కమ్యూనికేషన్తో ఆడినాం. మా సార్ మంచిగా ఆడాలిరా, ఇంకా ఇంప్రూవ్ కావాలి, ఇంకే ఆడి ఆడి నువ్వు కూడా నేషనల్ ఆడుతావు కన్ఫర్మ్, అది నీ కాన్ఫిడెన్స్ నీకుంటే చాలు, నువ్వు ఏమంటే గెలుస్తావు అని చెప్పారు.
టీంలో అందరికి ఇదే స్పిరిట్ ఉంటే బాగుంటుందా? ఒక్కరికి ఉంటేనే టీం మొత్తం ఆటోమేటిక్ గా మనం మూవ్ అవుతామా?
లేదు, అందరికి ఉండాలి.
ఉందా అంటవా?
ఆ ఉంది, కానీ వాళ్ళు ధైర్యం అనేది లోపల ఉండదు, కానీ బయటికి చెప్పరు, భయం.
నీకు ధైర్యం ఉంది కదా, అందరు కోఆర్డినేషన్ చేసుకుని నువ్వే గైడ్ చేయాలి, అప్పుడు టీం అనేది సక్సెస్ అవుతుంది కదా.
ఎస్, అవుతుంది తప్పకుండా,
ఆ, చేస్తావా అట్లా మరి? థర్డ్ టీం గెలుస్తావా? మళ్ళీ గెలిస్తే నేను థర్డ్ మ్యాచ్ సారీ.
తప్పకుండా గెలుస్తా సార్.
ఎట్లా చెప్పగలుగుతున్నా? నిజంగా నీ ధైర్యం చూస్తుంటే నాకు ముచ్చట వస్తుంది. మామూలు లేదు కాన్ఫిడెన్స్. ఏ క్లాస్ అమ్మా?
Eighth class
third match కి ఎలాంటి వ్యూహాలు ఉన్నాయి మీ దగ్గర?
మేము కమ్యూనికేషన్తో ఆడతాం సార్, కన్ఫర్మ్ గోల్ కొడతాం. అంటే సైడ్లోకి వెళ్ళి పాస్ అడగటం, త్రూ పాస్ అనేది డిఫెన్స్ నుంచి సార్. డిఫెన్స్ మంచి క్లియర్ చేయాలి, మిడ్ ఫీల్డర్స్ పాసెస్ ఇవ్వాలి, స్ట్రైకర్స్ గోల్ కొట్టాలి. ఇదే మాకు స్పిరిట్ సార్.
ఎవరు నేర్పారు ఇవన్నీ నీకు?
మా కోచ్, మా పీటీ మేడం.
సారీ, ఇంకా ఏ- ఇంకా ఏమన్నా అలాంటివి ఏమన్నా మెలికలు ఇప్పుడు పోతున్నావు కదా, మ్యాచ్కి ఏమన్నా ఉపయోగపడతాయా?
తప్పకుండా తప్పకుండా సార్, విన్ అవుతాం.
విన్ అవుతావా? ఉమ్, ఒకసారి మీ టీంకి చెప్పు, ఎట్లాగా చెప్తావు, ఎట్లా చెప్తావు చెప్పు.
ఆ కమ్యూనికేషన్ ఉండాలి మెయిన్ ఫుట్బాల్లో, మంచిగా ఆడాలి, పాసెస్ అడగండి, గోల్ కీపర్ అనేది డైవ్ చేయాలి, డైవ్ చేస్తే బాల్ అందుకోవాలి, తప్పకుండా అందుకుంటారని నేను అనుకుంటున్నాను సార్.
మేడం నిజంగా వా what next నీ ఫ్యూచర్ గోల్ ఏమా? నీ ఫ్యూచర్ లో ఏం కావాలనుకుంటున్నావు? ఏ అంటే స్పోర్ట్స్ లోనే వెళ్ళాలనుకుంటున్నావు ముందుకు చెప్పు.
Sports international player sir, football.
నీ నీకు ఇష్టమైన ప్లేయర్ పేరు చెప్పు.
Messi.
నువ్వేమవ్వాలనుకుంటున్నావు?
Football player sir, national international player కావాలి.
చదువు మళ్ళీ చదువుని ఈ స్పోర్ట్స్ ని ఎలా హ్యాండిల్ చేస్తున్నావు?
First sports evening morning five నుంచి సిక్స్ వరకు సార్, మళ్ళీ ఫోర్ ఫోర్ నుంచి ఫైవ్ వరకు సార్ ఈవినింగ్, మధ్యలో మొత్తం స్టడీ, ఇంకా అట్లా మేనేజ్ చేస్తున్నాను సార్.
మీ పేరెంట్స్ ఏం చేస్తూ ఉంటారు?
మా పేరెంట్స్ ఫార్మర్స్ సార్. మా మమ్మీ ఫార్మర్ సార్, మా డాడీ పని ఇల్లు కడతారు.
అంటే ఇప్పుడు నువ్వు స్పోర్ట్స్ సైడ్ వస్తా ఉంటే వాళ్ళు నీ మీద అంటే వద్దులే అట్లా ఇట్లా ఏమన్నా అనేవాళ్ళ?
అంటారు సార్, కానీ నేను ఆడతా అని చెప్పిన.
దానికి వాళ్ళు ఏమనేవాళ్ళు?
ఇంకా వాళ్ళు తిట్టినా కూడా నేను అంతే ఆడతా ఫుట్బాల్ అని వాళ్ళ కసి.
తిట్టేవాళ్ళ నేను గ్రౌండ్కి వద్దమ్మా అని రోజు?
నా హాస్టల్ సార్, హాస్టల్లోనే ఉంటా, వాళ్ళు తెలియదు నేను ఆడతాను.
ఓకే ఓకే
నేను మనీ అడిగితే ఇస్తారు సార్, ఎందుకని ఫుట్బాల్ ఆడుతున్నా అంటే ఏమన్నారు.
రోజుకి ఎన్ని గంటలు ప్రాక్టీస్ చేస్తావు?
Six hours morning
six hours చేస్తావు. study ఎట్లా కా- మరి మూవ్ చేస్తావు?
మార్నింగ్ అట్లా స్టడీ అట్లా మేనేజ్ చేస్తా సార్.
ఫర్దర్గా నీ గోల్ మొత్తం ఈ ఫుట్బాల్ పైన ఉంటూ ఉంటుందా?
తప్పు ఉంటుంది సార్. ఫుట్బాల్ గోల్ కొట్టాలి, గోల్ కొట్టాలి, అదే స్పిరిట్ సార్. స్ట్రైకర్ అనేది గోల్ కొట్టాలి, ఒక స్కోర్ చేయాలి, అదే సార్ మా కాన్ఫిడెన్స్, స్కోర్ చేయాలి అంతే.
ఇదే కాన్ఫిడెన్స్ నీ లైఫ్ లో మొత్తం ఇలాగ మెయింటైన్ చేయగలుగుతావా? ఆ కాన్ఫిడెన్స్ ఉందా నీకు?
ఎస్ సార్, తప్పు ఉంది.
ఎట్లా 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 ముందుకెళ్తావు?
ఇంకా ఒకదాని తర్వాత ఒకసారి ఇప్పుడు స్టేట్ అయినా నేషనల్ వెళ్తా, నెక్స్ట్ నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ ఒక్కొక్కటి, మళ్ళీ అక్కడ గెలకపోయినా మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఫ్రంట్ వెళ్తా సార్, అట్లా బ్యాక్ నుంచి ఫ్రంట్ అట్లా మేనేజ్ చేసుకుంటూ ఇంటర్నేషనల్ ప్లేయర్ వరకు పోతా సార్ అంతే.
ఉమ్. మీ టీం మీ టీంలో ఎవరు పర్ఫెక్ట్ గా ఆడతారు?
అందరు మంచిగా ఆడతారు సార్,
ఉమ్. నువ్వెలా ఆడతావు నువ్వెలా ఆడతావు?
నేను కూడా మంచిగా ఆడతా సార్.
గ్రేట్. అసలు ఈ అమ్మాయికి నిజంగా ఒక స్పోర్ట్స్ ఉమెన్ కి ఎంత స్పిరిట్ ఉండాలంటే కావాల్సినంత ఉంది. ఈ అమ్మాయిని చూసి నిజంగా మనం చాలా అప్రిషియేట్ చేయాలి. ఇంకోసారి క్లాప్స్ కొట్టాలి అందరూ. ఈ అమ్మాయి చెప్తున్న స్పిరిట్ మీరు మెయింటైన్ చేస్తారా? అసలు ఈ మామూలు స్పిరిట్ కాదండి. స్పోర్ట్స్ కి హండ్రెడ్ పర్సెంట్ కావాల్సిన స్టఫ్ ఫుడ్ ఏమన్నా ఉందంటే ఈ అమ్మాయి ఒక జాల. అసలు నిజంగా ఆల్ the best అమ్మా.
Thank you
life లో నువ్వు సక్సెస్ అవుతావు, మంచి ఫ్యూచర్ ఉంటది. చాలా ఆ కష్టపడు. ఈ స్పోర్ట్స్ లోనే మంచి జాబ్ ఓనర్ మంచి పొజిషన్ లో చూడాలి. ఎప్పటికున్నా నువ్వు సక్సెస్ అవుతావు.
thank you.
నిజంగా మీ టీం నుంచి ఈ అమ్మాయికి మనం ఓన్లీ మనం ఆల్ the best మాత్రమే చెప్తున్నాం. సో ఇలాంటి ఇంత చిన్న ఏజ్ లో ఇంత స్పిరిట్ లెవెల్ మెయింటైన్ చేస్తుంది అంటే ఈ ఏజ్ ఉన్న పిల్లలందరూ కూడా ఈ అమ్మాయికి ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీకు ఏదో గోల్ ఉంటుంది, దాన్ని బయటకు తీయండి. వీడియో గేమ్ టీవీల ముందులో కూర్చోకుండా అనవసరంగా స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అందరూ సక్సెస్ అవుతారని ఈ అమ్మాయి చెప్తున్న స్పిరిట్ కి మనం నిజంగా హ్యాట్సాప్ చెప్తూ చూస్తున్నాను Mee Tv News. నేను మీ ప్రసాద్ స్పోర్ట్స్.
ఇక్కడ ఫుట్బాల్ కోచ్ ఉన్నారు, వారిని అడిగి మరిన్ని ఆ, విషయాలు తెలుసుకుందాం. వారు Jharkhand state player, senior coach. Tell me ma'am.
Yes, my name is Khushboo Kumari. मैं झारखंड से बिलोंग करती हूँ। इधर मैं त- तेलंगाना में इधर मेरा शादी हुआ। मैं इधर बच्चों को स्कूल में कोचिंग देता। ये हमारे कोच हैं अ, मेरे हस्बैंड जी, साथ में हम दोनों कोचिंग प्रैक्टिस देता। हम जो भी प्रैक्टिस देते बच्चे अच्छे से कवर करते और मेहनत करते और वो जल्दी सीखते। जो हम टास्क देते, स्किल देते, जल्दी सीखता हमारे बच्चे। इधर हमारा दो मैच विन किया, थर्ड मैच हमारा है। इसमें थोड़ा हमको डर लग रहा है अभी हमारे बच्चे क्या करते हैं। इसमें बच्चों को हम टास्क दिया, अगर इतना गोल मारोगे मैं तुम्हें इतना पैसा दूंगा बोल के ऐसे बोला। अभी हमको थोड़ा डर है थर्ड मैच क्या होगा। अगर ये मैच हम लोग विन करते हैं तो सेमीफाइनल में जाते हैं, तो फिर अच्छा है हमारे लिए। Thank you.
Thank you అండి. చెప్పమ్మా, నీకు చెప్పమ్మా, ఎలా ఉంది? ఈ రెండు మ్యాచ్లు గెలిచావు కదా, ఇప్పుడు మూడో మ్యాచ్కి సిద్ధమవుతున్నారు కదా, ఇలా ఏంటి మీ ధీమా ఎలా ఉంది, ఏంటి అనేది చెప్పు.
మేము టూ మ్యాచెస్లో మంచిగా కష్టపడి పాసెస్ ఆడి విన్ అయ్యాము. ఇంకా ఈ మ్యాచ్లో కూడా గెలుస్తున్నాము. మేము మంచిగా పాసెస్ ఆడి కోఆర్డినేషన్తో ఆడితే ఖచ్చితంగా ఈ మ్యాచ్ కూడా గెలుస్తాము. మాకు ఇక్కడ మొత్తం బాగా చూసుకుంటున్నారు. ఫుడ్ కూడా అన్ని బాగా పెడుతున్నారు. కోర్ట్ బాగుంది.
ఓకే, నువ్వు చెప్పు, నువ్వు ఎలా ఆడుతున్నావు ఏంటి? నెక్స్ట్ రెండు మ్యాచ్లు గెలిచావు కదా, మూడో మ్యాచ్కి సిద్ధమవుతున్నావు కదా, ఏంటి కాన్ఫిడెన్స్ ఎలా ఉంది చెప్పు.
I am playing well. I, my team also playing well. In this academy is so nice and food also. My playing game is so nice. After all the players are getting no fear. After next match I am also winning.
Um.
My team also winning. So thank you.
ఇదండి పిల్లలు నల్గొండ జిల్లా నుంచి వచ్చారు. వీళ్ళు బాగా కష్టపడి ఇప్పటికి రెండు మ్యాచ్లు గెలవబోతున్నారు. మూడో మ్యాచ్ కూడా సిద్ధం అవడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. సో వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ చూసుకుంటే మేము కష్టపడతాం, గెలుస్తాం అని చెప్తా ఉన్నారు. చెప్పమ్మా, నువ్వు ఎలా ఉంది, ఎలా ఆడుతున్నావు, ఏంటి ఇన్స్పిరేషన్ ఏంటి?
ఇక్కడ మ్యాచెస్ కూడా చాలా బాగున్నాయి. మేము టూ మ్యాచెస్ గెలిచినాం. థర్డ్ మ్యాచ్ కూడా చాలా టఫ్ ఇస్తామని అనుకుంటున్నాము. ఈ మ్యాచ్ కూడా గెలుస్తాము అనుకుంటున్నాము.
ఎలా చేస్తావు, ఎన్ని గంటలు చేసినావు ప్రాక్టీస్, ఎలా ఉంది నీకు?
నేను త్రీ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నా. ఇక్కడ ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నా. నల్గొండ చేస్తున్నా.
ఇదివరకు ఏదైనా మ్యాచ్ కాంపిటీషన్ చేస్తావా ఏంటి?
Junior, sub junior, Khelo India, S F,
life ambition ఏంటి నీకు?
ఇంటర్నేషనల్.
ఓకే, ఇక్కడ చూసుకుంటే చాలా రకాలుగా రామ్మ, నువ్వు మాట్లాడతావా?
నా పేరు కల్పన. నేను నల్లగొండ డిస్టిక్ నుంచి వచ్చాను. ఇక్కడ గేమ్స్ బాగానే ఉంది. మా సార్ కూడా మంచిగానే నేర్పిస్తారు. మా సార్ పేరు ప్రశాంత్ సార్.
కోచ్ ప్రశాంత్ గారా?
మంచిగానే నేర్పిస్తారు. స్కిల్స్ కూడా బాగానే చెప్తారు.
ఎలా ఉంది మీకు అకామిడేషన్, ఫుడ్ వాళ్ళని ఎలా ఉన్నాయి, ఎలా చూసుకుంటున్నారు?
మంచిగానే.
ఎలా స్పిరిట్ అంటే మీ టీం ఎలా చేస్తున్నారు? ఇప్పటి వరకు రెండు మ్యాచ్లు గెలిచారు కదా, మూడో మ్యాచ్ కూడా రెడీ అవుతున్నారు కదా, ఎట్లా కోఆర్డినేషన్ చేసుకుంటున్నారు మీ టీంతో?
మేము మంచిగా ఆడాలి, మా టీం కూడా మంచిగా ఆడుతుంది.
ఇదండి. ఇంకా నేను ఏ క్లాస్ అమ్మా? ఇక్కడ ఇక్కడ ఇట్రా ఇట్రా చూస్తున్నావు, ఈ పాప చాలా చిన్న పాప. ఏ క్లాస్ అమ్మా?
Sixth class.
ఆ, ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు? ఏం పేరు?
P Hari.
ఏ స్కూలు?
M J P T.
చెప్పు, ఏ, అంటే ఫుట్బాల్ ఆడుతున్నావా? ఆడాలనే వచ్చినావు కదా, ఎట్లా ఉంది? ఎట్లా నేర్చుకుంటున్నావా? ఎట్లా ఇన్స్పిరేషన్ ఎవరు? ఏంటి ఇంత చిన్న వయసులో నీకు ఫుట్బాల్ మీద ఉన్న ఆలోచన ఎట్లా చెప్పమ్మా. ఇగో చిన్న పాప, ఆరో తరగతి అంటే ఈ అమ్మాయి కూడా ఫుట్బాల్ ప్లేయర్. సో ఈ విషయాలు మన నిజంగా చాలా అమ్మాయి చూసి చాలా చిన్నగా ఉంది. ఇంత దూరం ఒక నాలుగు రోజులు అవుట్డోర్ వచ్చేసి ఈ రోజు స్పోర్ట్స్ మీద ఉన్న ఇంట్రెస్టా, లేకపోతే ఈ అమ్మాయి ఇంత చిన్న వయసులో ఇలా ఆలోచన చేస్తారా? నిజంగా వాళ్ళ పేరెంట్స్ మనం అభినందించాలా? ఇంకెవరైనా మాట్లాడతారా అమ్మా? సో మొత్తానికి నల్గొండ జిల్లా ఇప్పుడు నుంచి వచ్చి ఇప్పుడు మూడవ నిజామాబాద్ మీద వాళ్ళు గ- పోటీకి సిద్ధమవుతున్నారు. సో మొత్తానికి వీళ్ళకి ఆల్ the best చెప్దాం. ఇదండి ఇక్కడ ground work, sports, Mee Tv News. నేను మీ ప్రసాద్.